Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసినా కదా, చాలా రోజుల తర్వాత అమ్మ పిల్లలతో సినిమాకైతే వెళ్ళామన్నమాట. అంటే స్పెషల్ ఏం లేదు, ఇది ఏమంటారు బొమ్మల సినిమా అనమాట. అంటే పిల్లలకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా అని ఒక చిన్న రీజన్తో అయితే కనుక మా తమ్ముడు పట్టుబట్టి అప్పటికప్పుడు కరెక్ట్ వన్ అవర్లో మమ్మల్ని మూవీకి రెడీ చేసినాడు అనమాట. అరే ఇప్పుడు ఎందుకురా అవసరమా అంటే, లేదు పిల్లల్ని తీసుకెళ్ళాలి, వాళ్ళకి ఈ మూవీ చూపియాలి అని పట్టుబట్టి మరీ మమ్మల్ని మూవీకి అయితే తీసుకెళ్ళారనమాట. అదే మహావీర్ మహావతార్ నరసింహ అనమాట. నిజంగా మూవీ అయితే చాలా బాగుంది. అంటే బొమ్మల సినిమా ఏం ఇంట్రెస్ట్ ఉంటుందిరా, పిల్లలకంటే ఏదో బాగుంటుంది, మాకెందుకురా తలకాయ నొప్పి వస్తుందిరా అన్న కూడా వాడు అంత సీన్ లేదు, నువ్వు ఫస్ట్ రా వచ్చి మూవీ చూడు, అప్పుడు నీకే అర్థమవుతుంది ఎలా ఉంది ఏంటి అనేది బలవంతంగా తీసుకెళ్ళిపోయాడు అనమాట. సర్లే ఇంకా ఎలాగో వీడు వదిలే లేట్ అనేసి ఇంకా నేను మా అమ్మ పిల్లలతో అప్పటికప్పుడు రెడీ అయిపోయినాము. రెడీ అయ్యేసి హాల్కి అయితే వచ్చేసామన్నమాట. థియేటర్కి వచ్చిన తర్వాత వీళ్ళకి స్నాక్స్ కోసం అనేసి ఇట్లా బేకరీకి వచ్చి కొంచెం ఎగ్ పఫ్ కొంచెం స్టఫ్ అయితే తీసుకున్నాము. ఇంకా మూవీ అంటే కనుక ఉండాల్సిందే కదా కంపల్సరీ అన్నట్టు ఇంకా వీళ్ళకి ఏమేమి కావాలో తీసుకొని హాల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం. ఏం లేదు, ఈ ఈ వీడియో ఏంటంటే సరదాగా ఒక చిన్న ఈవినింగ్ రొటీన్ లాగా పిల్లలతో సరదాగా మేము టైం స్పెండ్ చేసిన ఒక మెమోరీని అయితే మీతో ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. నిజంగా మా వరుణ్ నక్షత్ర అయితే మూవీని బాగా ఎంజాయ్ చేశారు. మా వరుణ్ గాడైతే వాడికి అర్థం కాని ప్రతి విషయాన్ని నాతో అడిగి మరీ ఎక్స్ప్లెయిన్ చేయించుకుని మరీ మూవీ చూసాడనమాట. అంత ఇంట్రెస్ట్గా చూశారు. అంటే పిల్లలకి ఇలాంటివి అప్పుడప్పుడు మనం చూపిస్తూ ఉంటే వాళ్ళకి కూడా కొంచెం మెమొరీ పవర్ ఉంటుంది. అలాగే ఎలా ఉంటుంది ఏంటి అనేవి వాళ్ళకి కూడా కొంచెం కొంచెం అర్థమవుతాయి అన్నమాట. నిజంగా మా ఈ మూవీకి వెళ్ళడానికి కారణం అయితే మా అజయ్ గాడే. వాని పట్ వాడు కానీ ఒకసారి బలవంతం చేసినాడంటే కనుక ఇంకా వాడు ఆపడు, వస్తారా చస్తారా అన్నంత మొండి పట్టుబడతాడనమాట. సరే వాడిని ఎందుకులే ఇంకా అనేసి అందరం అయితే వచ్చేసాం. నిజంగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు మా పిల్లలు అయితే కనుక, బాగా అనిపించింది నాకైతే కనుక. అండ్ మూవీ కోసం మాట్లాడితే అబ్బా నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, అంటే ఫ్యామిలీ మొత్తం వెళ్ళి హ్యాపీగా కూర్చొని చూసే మూవీ అని ధైర్యంగా చెప్పచ్చప్ప. అంత బాగుంది మూవీ అయితే కనుక. అంటే బొమ్మల సినిమా అని మా అమ్మ ఫస్ట్ కొట్టి పడేసింది. మా అమ్మ ఏంట్లే నేనే తీసేసాను, అరే పిచ్చి లేసిద్దిరా బొమ్మల సినిమాలు చూస్తే అని. తర్వాత ఏమైందంటే చూడంగా చూడంగా మూవీ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది, చాలా బాగుండింది.
బొమ్మల సినిమా అని కాదు కానీ స్టోరీ బాగుందన్నమాట. అంటే హిరణ్యాక్షుడు ఎలా జన్మించాడు, ఆయన స్టోరీ మొత్తం కూడా క్లియర్గా కళ్ళకు కట్టినట్టు చూపించారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి కూడా ఈ మూవీ చూస్తే అంత ఇంట్రెస్ట్ వస్తుంది. ఫస్ట్ టైం అనుకుంటా ఒక మూవీ కోసం నేను ఇంత మంచిగా రివ్యూ ఇవ్వడం. నాకు తెలిసి నేను ఎప్పుడు ఏ మూవీస్కి ఇంత మంచి రివ్యూ అయితే ఇవ్వలేదు. కానీ ఈ మూవీ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంది ఫ్రెండ్స్. పిల్లల్ని తీసుకెళ్ళి హ్యాపీగా చూడొచ్చు మూవీ అయితే కనుక. పిల్లలైతే మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారు మూవీకి. అందరేమో కానీ మా నక్షత్రం మాత్రం లాస్ట్ మూమెంట్లో పాపం బిడ్డ దెబ్బకి చెవులు మూసుకుంది భయపడి ఆ సౌండ్లకి. అంటే ఈయన నరసింహస్వామి అవతారం వచ్చిన తర్వాత ఆయనని హతమారుస్తారు కదా, ఆ టైంలో కొంచెం సౌండ్ సిస్టమ్ బాగా ఎక్కువ పెట్టారనమాట. హాల్ మొత్తం దద్దరిల్లింది అట్నే సౌండ్లకి, ఆయన గంభీరమైన గర్జనతో. చాలా బాగుంది మూవీ అయితే కనుక, మాకు బాగా నచ్చింది. ఇక్కడ చూసారా, తీసుకుపోయినాము, మూవీ కూడా స్టార్ట్ అవ్వలే, వీళ్ళ స్నాక్స్ మొత్తం అయిపోయాయి అనమాట. అప్పుడే నాకు ఇంకా ఒక పక్క ఫ్యాన్లు తిరుగుతున్నా వీళ్ళకైతే చెమటలు భలే పడతాయి. అబ్బా స్టార్టింగ్ స్టార్టింగ్లో ఇది చూసి అరే బాబు సినిమా అంతా ఇలా ఉంటుందేమో అనుకున్నా నేనైతే కనుక. కానీ మళ్ళీ తర్వాత కొంచెం బాగానే ఉంది, బాగానే ఏంట్లే చాలా బాగుంది మూవీ వరకు అయితే మాత్రం. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా బాగుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మూవీని. ఇంకా ఎవరైనా సరే మూవీ చూడని వాళ్ళు ఉంటే నిజంగా చెప్తున్నా, వెళ్ళి పిల్లలతో హ్యాపీగా చూడండి. పిల్లలకైతే చాలా నచ్చుతుంది అనమాట మూవీ అయితే కనుక. చూడ్డానికి ఇంట్రెస్టింగ్గా ఉండి, అలాగే ఒక దేవుడి స్టోరీ ఏంటంటే కనుక స్వామి తండ్రి అటు అనకూడదు, ఎందుకంటే మేము గండి ఆంజనేయ స్వామికి వదిలేసామన్నమాట హెయిర్ అంతా. సో అందుకనేసే వాడి గడ్డము, వాడి జుట్టు, వాడి అవతారం అంతా అలా ఉన్నాడు అనమాట. నెక్స్ట్ మంత్ కానీ అలా మేము ఇట్లా గండి ఆంజనేయ స్వామికి వెళ్ళేది ఉంది.